సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని పలు హోటల్స్లో, రెస్టారెంట్స్లో, బిర్యానీ సెంటర్లలో మున్సిపల్ అధికారులు తనిఖీలు చేపట్టారు. కుళ్ళిన ఆహార పదార్థాలు, నిల్వ ఉంచిన మాంసాన్ని సేకరించి జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు పరిశీలనకు పంపించినట్లుగా మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున గౌడ్ తెలిపారు. ప్రతి హోటల్స్లో కుళ్ళిన, పాచిపోయిన ఆహార పదార్థాలు ఉండటంతో కమిషనర్ ఆశ్చర్యానికి లోనయ్యారు. ప్రతి హోటల్స్కు, రెస్టారెంట్లకు వెనువెంటనే భారీ జరిమానాలు విధించారు. హోటల్లో, రెస్టారెంట్లలో శుభ్రంగా ఉంచుకోవాలని, నాణ్యమైన ఆహార పదార్థాలు మాత్రమే వినియోగించాలని, కుళ్ళిన ఆహార పదార్థాలు వినియోగించకూడదని, నిబంధనలు ఉల్లంఘించినట్లయితే చట్ట ప్రకారం తీవ్ర పరిణామాలు ఉంటాయని హోటల్ యజమానులకు హెచ్చరించారు.
హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని పలు హోటళ్ళు, రెస్టారెంట్లు, బేకరీలలో శానిటేషన్ సంబంధించి కానీ, ఫుడ్ సేఫ్టీకి సంబంధించి కానీ తనిఖీలో పెట్టడం జరిగింది. అదేవిధంగా మేము కొన్ని కుళ్ళిన ఆహార పదార్థాలను గుర్తించడం జరిగింది. వాటిని స్వాధీనం చేసుకొని ఫుడ్ సేఫ్టీ అధికారులకు కూడా రిపోర్టుకు పంపడం జరుగుతుంది. మరి ఆ ఏదైతే అపరిశుభ్రంగా ఉన్నటువంటి హోటల్స్, రెస్టారెంట్లు, బేకరీలకు మేము మున్సిపాలిటీ నుంచి ప పన్నును ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా హుస్నాబాద్ పట్టణంలోని రెస్టారెంట్లు మరియు బార్లు మరియు అదేవిధంగా హోటల్స్, బేకరీలు ఏదైతే ఫుడ్ సంబంధిత షాప్స్ ఉన్నాయో వాళ్ళందరికీ మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, మీరు అందరూ మీ యొక్క షాప్స్ను శుభ్రంగా ఉంచుకొని పరిశుభ్రత మెయింటైన్ చేసి వచ్చే కస్టమర్ల ఆరోగ్యానికి సహకరించాలని కోరుతున్నాం.